రైతుల రోడ్డు మీకు వచ్చినాం. ఇది యాభై నుంచి మేము పాలు పోస్తున్నాం. కరీంనగర్ డైరీకి పోతున్నాం యాభై నుంచి. నేను డెబ్బై ఏళ్ళ ఏజ్ నాది. ఇన్ని ఏళ్ళ కొన్ని లేని ఇవాళ పర్మిషన్ అడుగుతున్నా గ్రామం కాడ. ఇన్ని రోజులు కళ్ళు మూసుకోరా ప్రభుత్వం? ఏ ప్రభుత్వం కళ్ళు మూసుకుంది ఇవాళ? ఇన్ని రోజులు కాంగ్రెస్ ప్రభుత్వం ఇన్ని రోజులు, ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం లేదా? కానీ కలెక్టర్ అయ్యాలి. ఈ కలెక్టర్ ఇంకో కలెక్టర్ కాదు. వాడు వాడు జీతాడే కలెక్టర్, వాడు కలెక్టర్ ఓడే వాడు జీతాడు, వాడు జీతగాడే, ముఖ్యమంత్రి కూడా జీతగాడే. వాడు ఇలా పోతే ఐదేళ్ళు దిగిపోతాడు.
వాడు ముఖ్యమంత్రి ఓలే ఓ చేస్తాడు.
ఓడు వచ్చే తచ్చిండు రైతుల చేత, మన పబ్లిక్ రైతుల చేత ఎట్లా కలిసాడు?
వాడు అవ్వ కడుపులోకి వెళ్ళి పుట్టినప్పుడే ముఖ్యమంత్రి అయిపోయిందా?
వాడు ఎట్లా కలిసాడు? అంతకుముందు అంతకుముందు లేడా?
మరిగా.
అంతకుముందు ఏ ప్రభుత్వం ఉండేది? ఇందిరాగాంధీ, రామరాంపూర్ నుంచి పోతున్నాం పాలు. ఎన్ని ప్రభుత్వాలు మారినాయి? ఇవాళ ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చి ఇవాళ పాలు సిలేపుతుంది కలెక్టర్తో. కలెక్టర్ ఎంత బుద్ధిమంతుడు కలెక్టర్. రైతులను ఇట్లా కోసం కోసం వేసాడు వాడు. రైతు వాడు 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 కలెక్టర్ మమ్మల్ని మంచిగా ఆడే ఇవాళ పర్మిషన్ అడుగుతుండు. ఈ రోజు కళ్ళు మూసుకోరా ముఖ్యమంత్రి. ఎన్ని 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 వాగ్దానాలు చేసిండు, ఎన్ని అమలు చేస్తుండు, ఎన్ని అబద్ధాలు ఆడుతుండు ఇప్పుడు రేవంత్ రెడ్డి. ఇలా గద్దె దిగాలి వాడు, రేవంత్ రెడ్డి గద్దె దిగాలి. వాడు ఇవన్నీ చేశాడు కదా, గద్దె దిగాలి.
One second sir, one second, one second, one second. మేము మేము మాత్రం చేయలేము సార్, మేము చేయలేరు.
అది ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి,
మాట్లాడుతున్నారు కదా, మాట్లాడుతున్నారు కదా, క్లియర్ చేసి మాట్లాడదు.
అది ఓపెన్ చేయండి, అది ఓపెన్ చేయండి సార్.
మాట్లాడు కదా, కొంచెం క్లియర్ చేద్దాం.
సార్ మా మేము కూడా సీరియస్ సార్. మా బతుకులో కూడా చూడాలి.
పెద్ద వినాలే.
ఇటు ఆట మీరు.
కాదు, మేము కష్టపడడానికి మీరు ఏం తాగుతారు?
చేస్తున్నారు కాబట్టి పాల రైతులందరూ ఇబ్బంది పడుతున్నారు. మరి మొట్టమొదటి ఏం చెప్పకుండా బంద్ చేసుడు ఇది న్యాయం కాదు. ఈ ప్రభుత్వ వైఖరి నశించాలి.
ఈరోజు ప్రతిరోజు మాదిరిగానే పాలు పిండుకొని పాలకేంద్రం కాడికి రావడం జరిగింది. వచ్చిన వెంటనే అగ్రహారం కాడ అక్కడి పాలకేంద్రానికి తాళం వేయడం జరిగింది. ఇది గౌరవ కలెక్టర్ గారు కింది అధికారులకు ఆదేశాలు జారీ చేసి తాళం వేయడం జరిగింది. నిజంగా ఇది ఎంతవరకు కరెక్టు? ఒక్క రైతు కాదు, ఇద్దరు రైతులు కాదు, వేల రైతుల తోటి ఆడుకుంటున్నారు మీరు.
ఆక్రోశం, ఆక్రందన.
ఈ రైతుల ఆక్రందన ఈ రకంగా మీకు నిరసన తెలుపుతున్నారు. ఇమీడియట్లీ మీ మధ్యలో ఏమున్నాయో అవన్నీ మీరు మీరు లావాదేవీలు తేల్చుకొని మాకైతే రైతులకు న్యాయం చేయాలి. వెంటనే తాళాలు తీయించి, ఈ పూటకి ఏదో ఇబ్బంది పడ్డాము, ఏదో జరిగిపోయింది. మార్నింగ్ ప్రొద్దున నాలుగు గంటలకు వాటి తాళాలు తెరిపించి రాత్రికి రాత్రే ఆదా ఆదేశాలు జారీ చేసి రైతులను ఆదుకోవాలి. ఎందుకంటే రైతే రాజు అన్న మీరు రైతును రాక్షసునిగా మారుస్తున్నారు. ఇది పద్ధతి కాదు. మీ పద్ధతులు మార్చుకొని మా రైతులందరికీ న్యాయం చేయాలని కోరుకుంటూ సోమవారపేట గ్రామ పాడి రైతుగా నేను నా నిరసన తెలియజేస్తున్నాను.
అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి. పాడి రైతుల ఐక్యత వర్ధిల్లాలి, పాడి రైతుల ఐక్యత, పాడి రైతుల ఐక్యత, పాడి రైతుల ఐక్యత. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
అందరికీ దయచేసి రైతులందరి తరఫున విన్నపం, మా కరీంనగర్ డైరీ ఇది రైతుల అందరి భాగస్వామ్యంతో కొనసాగుతున్నటువంటి ఈ ఈ కరీంనగర్ డైరీ అగ్రహారం చిల్లింగ్ సెంటర్ సంబంధించిన దాన్ని ఈ ఈరోజు ప్రభుత్వ పెద్దలు వచ్చి, అధికారులు వచ్చి సీజ్ చేసిండ్రు అని చెప్పి ఈ మాకు తెలిసి మేము ఇక్కడికి వచ్చినాము. చాలా బాధగా ఉంది. ఎందుకనంటే గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి, ఇరవై రెండు సంవత్సరాల నుంచి దాదాపుగా ఇక్కడ కొనసాగుతుంది. మా గ్రామాల నుండి ఇక్కడికి పాలని పంపిస్తూ ఉంటాము. మరి ఏదన్నా దీనికి ఏమన్నా పర్మిషన్లు కానీ అది కానీ లేకపోతే లీగల్గా వాళ్ళ అది దాన్ని నోటీస్ ఇచ్చి మీ మీ మీది ఇది లేదు కారణంగా ఇది చేస్తున్నామని చెప్పి చెప్తే మరి ఏదన్నా ముందు జాగ్రత్తగా రైతులందరికీ పాలు ఖరాబ్ కాకుండా ఇబ్బంది కలగకుండా ఉంటుంది. పాలు అని అంటే కేవలం నాలుగు గంటలు బయట వాతావరణంలో ఉంటే చెడిపోయే అవకాశం ఉంటుంది. కనీసం ఈ పాలు లారీలో నింపి బయటకు వచ్చే అంత వరకు కూడా అధికారులు కనీసం ఒక పావు గంట టైం కూడా ఇవ్వకుండా ఇప్పుడు మా పాలు దానిలో ఉన్నాయి, ఇప్పుడు అది చెడిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దయచేసి పెద్దలకి ఏదన్నా వాళ్ళు మాకు రైతులకు ఇది ఏదన్నా తెలియజేయాలనుకుంటే నోటీసు ఇచ్చినట్టయితే వాళ్ళు డైరీ అధికారులు మాకు విన్నవిస్తే దానికి మేము ప్రత్యామ్నాయంగా ఏదన్నా చూసుకోగలుగుతాం. కాబట్టి ఇక ముందు ఈ దీన్ని ఏదన్నా ఉంటే మాకు యథావిధిగా కొనసాగేలా సహకరించాలని రైతుల తరఫున విన్నపం.
గౌరవ పెద్దలకు తెలియజేయనిది ఏమనగా, ఇరవై ఏళ్ళ సంది కేంద్రం నడుస్తుంది, పాలు పంపుతున్నాము మేము రైతులము, ఈ ఈ నియోజకవర్గ రైతులము. అనుకోకుండా ఇక్కడ తాళం వేసుడు మేము రోడ్డు మీద వరుడైంది, పాలు ఎక్కడ పోసుడు? ఇదేం పద్ధతి? రైతుకు సహాయం చేయన్నా రైతును రోడ్డు మీద వేయన్నా ఒకటి గమనించాలి అంతే మేము కోరేది. వెంటనే దీన్ని తాళం తీసి యథావిధిగా మా పాలు మాత్రం నడవాలి. మీరు ఏదైనా ఉంటే కోర్టు ద్వారా చూసుకొని ఎక్కడన్నా ఎక్కడైనా చేయండి. నోటీసు నోటీస్ ఇచ్చి ఏదైనా మాట్లాడుకోండి. కానీ తాళాలు వేసుడేంది, రైతును రోడ్డు మీద వేసుడేమైంది, ఇది ఎక్కడ అన్యాయం అని పెద్ద విన్నవించుతున్నాం. మేము ఎటుపెట్టి నడవాలి కేంద్రం, రైతులకు పాలు నడవాలి యథావిధిగా. మేము రోడ్డు మీద పడేది ఎట్లా బతుకుటండి? ఈ పాలు ఏం చేయమంటావు? డైలీ పాలు గమనించాలని కోరుతున్నాము.
నీకు లీటర్ నష్టపోకుండా ఏర్పాటు చేస్తామని చెప్పి నేను మెయిన్ టైం నువ్వు నువ్వు తెలుసుకో, ఏం అనుమతులు ఏమి ఇవన్నీ చూసుకొని మీరు ప్రయత్నం చేసుకో చేసుకో వద్దంటలేదు కదా. నీకు నీకేం టైం దొరకలే, ఈ లోపల మీరు ఒక లీటర్ నష్టపోకుండా చేస్తామని చెప్పి చెప్తున్నాను. అయినా కూడా నువ్వు ఇప్పుడు తీయాలా చేయాలా ఏం ప్రత్యామ్నాయం చేస్తావు సార్ అంటే రూల్ రూల్ లేకుండా చేస్తారా?
అట్లా కాదు సార్, గవర్నమెంట్ రూల్ ఏంటి సార్? మీరు నోటీస్ ఇచ్చి చేస్తారా, ఎట్లా చేస్తారు? నోటీసులు ఇవ్వకుండానే చేస్తారా సార్?
నువ్వు రూల్ రూల్ లేకుండా చేస్తారా? చేసి రూల్ లేకుండా చేస్తారా?
ఎవరో గుండాయిజం చేసినట్టే చేస్తారా సార్?
రూల్ లేకుండానే చేస్తారా?
ప్రజాస్వామ్యంలో ఇట్లే నడుస్తారా సార్?
నువ్వు నువ్వు పాలు నువ్వు పాలు గురించి మాట్లాడుతున్నావా, రూల్ గురించి మాట్లాడుతున్నావా?
పా పాలైనా ఇది రూలే కదా.
నువ్వు నువ్వెవరు నువ్వు నువ్వెవరు ఎక్కడ రైతు నువ్వు?
అంటే మీరు చేసేది, నేను రైతును, బెల్జిపూర్ రైతు, నేను బెల్జిపూర్.
నువ్వు ఎన్ని లీటర్లు ఎన్ని లీటర్లు అమ్ముతున్నావు? ఎవరికి పోస్తున్నావు?
నేను రోజు పది లీటర్లు అమ్ముతాను కరీంనగర్ డైరీకి.
ఎవరికి పోస్తున్నావు? అంటే డైరెక్ట్ తీసుకొచ్చి పోస్తావా, ఏజెంట్ ద్వారా?
మా ఊళ్ళే ఏజెంట్ అవ్వాలి సార్, అంతా సొసైటీ.
అందరూ సొసైటీ. ఎక్కడ ఎక్కడి నుంచి వస్తాయి పాలు? ఈ పది లీటర్లు ఇక్కడికి ఎట్లా వస్తాయి?
మా ఇల్లంతకుండా పోతాయి సార్ ఆటోలో.
ఇల్లంతా కూడా పోతాయి.
ఇల్లంతకుండా బీసీ ఉన్నది అక్కడ, అక్కడ నుండి ఇక్కడికి వస్తాయి ట్యాంకర్లు.
అక్కడ నుంచి ఎట్లా వస్తాయి? అందరు మీ ఇల్లంతా కుంటలు అందరూ అక్కడ ఇక్కడికి వస్తాయి.
అవును.
నీకు నువ్వు ఎన్ని పది నువ్వు ఎన్ని పది లీటర్లు అయితే నువ్వు ఎన్ని పది నేను నేను
మా ఊరికి ఒక నేను చెప్పేది సార్, మా ఊరికి నేను అధ్యక్షుడు. మా ఊరికి ఒక నూట యాభై మంది నూట డెబ్బై మందికి అధ్యక్షుడు పాల సభ్యులకు. అందులో ఒక రెండు ఐదు వందల లీటర్లు అవుతాయి రోజు మా ఊర్లో. ఆ ఐదు వందల లీటర్లు ఆటో ద్వారా ఇల్లందకుంట పోతుంది. అక్కడ నుండి ఇటు వస్తుంది, మళ్ళీ సాయంకాలం ఇటు వస్తుంది.
ఏం చెప్తున్నా అంటే మీ ఊరికెళ్ళి వచ్చే ఐదు వందల లీటర్లు కూడా ఇప్పుడు ఆర్డీఓ గారు ప్రభుత్వం తరఫున కొంటారు ఇమీడియట్గా. నేను అది ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, ఎన్ని రోజులు మీకు ప్రత్యామ్నాయం మీకు ఏమైనా దొరికే వరకు కొంటారు. ఒకవేళ మీరు ఈ లోపల మీకు ఏదైనా దీనికి ఏమైనా అనుమతులు మీ మీది ఏమైనా లేదు అంటే మీకు ఏముందో నోటీస్ ప్రకారం వస్తుంది కలువుని అది సరి చేసుకోరు. రికార్డు ఉంటుంది కదా.
ఎవరు ఇస్తారు సార్? దానికి జిమ్మదారు ఎవరు సార్?
అది
ఐదు వందల లీటర్లకు ఎవరు ఇస్తారు? పాలు ఎవరు కొనుక్కొస్తారు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క
ఎవరు తీసుకొస్తారు? ఎవరు ప్రత్యామ్నాయం ఎక్కడ చేస్తారు సార్? ఒక ఊరా? ఇక్కడ ఇనండి సార్.
కాలువ పైసలు నాకు రాలేదు. గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ మళ్ళీ వీరికి పది లీటర్ పైసలు
అవన్నీ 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 అడుగురు. అవన్నీ వినవా బాబు?
ఇప్పుడు కాదు సార్, అది కాదు, కాని పని సార్. దీని సంగతి ఏంది? ఇదంతా మా పైసలు సార్, ఇవన్నీ మా పైసలు, మా సొసైటీలోకి మేము అందరం పెట్టుకొని కట్టుకున్న పైసలు సార్ అవి.
కాదు, రోడ్డు మీద కూర్చుంటే అవుతుందా? కాదు, ఇప్పుడు రోడ్డు మీద కూర్చుంటే అవుతుందా? నువ్వు రోడ్డు మీద కూర్చుంటే అవుతుందా? నువ్వు రోడ్డు మీద కూర్చుంటే అవుతుందా?
ఆ?
నువ్వు రోడ్డు మీద కూర్చుంటే అవుతుందా?
మీరు మీరు చేసింది అది, మీరు చేసింది రోడ్డు మీద కూర్చుని కూర్చుంటానికి కారణం మీరు.
అవుతుందా కాదా అనేది ఇగో అవుతా ఇనో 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 అవుతుందా కాదా అనేది మాట్లాడతాం. దారి ఇక్కడ కూర్చొని మాట్లాడతాం. అవుతుంది అనుకుంటేనే అవుతుంది అనుకుంటే ఇనిచిపోతుంది, లేకపోతే ఆడే కూర్చొని.
అలా వచ్చాడు నిల్చుని మాట్లాడతారు.
ఆర్డీఓ గారు.
చైర్మన్ సభ నడు.